సూర్యా న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. పుష్ప రెండు సినిమా రిలీజ్ తొక్కిసలాటలో చనిపోయిన రేవతి కుటుంబాన్ని పరామర్శించి వారికి మనోధైర్యాన్ని చెప్పిన తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ కాల్వ సుజాత గుప్తా. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
హాస్పిటల్
ఫోన్ తీసుకురా.
అప్పటికే అయిపోయిందని చెప్పిండ్రు.
అప్పుడు చెప్పలేదు, నైట్ టూ థర్టీకి చెప్పింది.
అంటే అప్పుడు చనిపోలేకుండానా?
అప్పుడే చనిపోయిందని చెప్పలేదు చెప్పలేదు.
ఇక అంత
మా మిస్సెస్ కూడా కనబడతలేదు కనబడతలేదు అని ఫోన్లో ఫోటో
అంటే ఎంతమంది మిస్ అయ్యి ఒక్కళ్ళైనా ఇంకెవరికైనా?
మిస్సెస్ బాబు ఇద్దరు మిస్ అయ్యారు.
ఇద్దరు.
అదంతే. అంటే వాళ్ళు హాస్పిటల్కి బాబుని మీ మిస్సెస్ ఇద్దరిని తీసుకొని పోయిండ్రు.
తీసుకోండి.
అంటే అసలు సినిమా అయిపోయినాకనా ఇది కాకముందా?
లోపలికి వెళ్ళేటప్పుడు
స్టార్టింగ్లోనే వచ్చిండు అల్లు అర్జున్.
వదులు.
నేను ఎవరో తెలుసా నీకు? ఎవరు తెలుసా?
తెలియదు తెలియదు తెలియదు.
నేను సుజాత అంటే మమ్మీ చెప్తావా? సుజాత అంటే వచ్చిపోయింది అని
చెప్తా.
చెప్తావా? అన్న దగ్గర పోదాం, వస్తావా మరి?
డాడీతోని పోతా.
డాడీ కూడా వస్తాడు ఇప్పుడు,
వస్తా.
వస్తావా? ఏమంటున్నా అన్నతో మాట్లాడుతున్నావు?
చూసుకోలేదు.
ఏమంటున్నారు?
ఏమంటలేను.
పిలుస్తారు మీరు అన్నకి?
పిలుస్తున్నాను రేవట్లేదు.
హాయ్ చెప్పు
నీ పేరేమి?
చెప్పు నేను
నీ పేరేమి చెప్పు.
చెప్పు
పట్టు
చెప్పు ఒకసారి
ఏడికి పోయి వచ్చినా ఇప్పుడు?
షాప్కి వచ్చా.
ఏమి దుబ్బు దొక్కించుకున్నావా? ఎట్లా
తిన్న పద్ద.
కింద పడ్డావా? ఏమి చూసుకోలే కింద? తిన్నావా?
తిన్నా.
ఏం తిన్నావు?
పెరుగు అన్నం.
పెరుగు అన్నమేనా? అంతేనా?
అంతే.
ఎందుకు
తినబుద్ధి అవుతలేదు.
ఎందుకు ఎందుకైతే లేదు? ఇక్కడ చూడు, నన్ను చూడు,
చెప్పు
అన్నతో తినబుద్ధి అవుతుంది.
ఆ?
అన్నతో.
ఎందుకోనా? ఆ? ఎందుకు వెళ్తలేదా? అమ్మేడుంది? అమ్మేడు ఊరికి వెళ్ళిందా?
తెలియదు.
ఉమ్? ఉహు. మాట్లాడినా మరి ఫోన్లో మమ్మీకి? ఉమ్? మాట్లాడినావా? ఎప్పుడు?
చిన్న పిల్ల ఎట్లా ఉండాలమ్మా, అదే బాధ అవుతుంది.
అప్పుడు మాట్లాడినావా? మరి నీకు ఈరోజు దెబ్బ తాకింది ఫోన్ చేసి చెప్పలేదా మమ్మీ మమ్మీకి? ఏ ఎందుకు?
ఉట్టిగానే.
ఎందుకో? ఆ?
సరే.
ఉమ్. అన్నకు చెప్పినావా మళ్ళీ? ఎప్పుడు
ఇప్పుడు చెప్పాలి చెప్పాలి.
ఎప్పుడు చెప్తావు?
అది పోయినత.
ఏడికి?
అన్న దగ్గర.
ఏడున్నాడన్నా?
ఆ పొట్టల్లో.
ఉహు.
ఊరికి పోయిందని చెప్తుందమ్మా, తెలుస్తలేదు.
ఆ, నిన్న చదివినా నేను. ఆ. ఏం చదువుకుంటున్నావు మనం?
నేను యూకేజీ.
యూకేజా? ఏ స్కూలు?
దొత్తమరటు.
గౌతమ్ మోడల్ స్కూలా? ఉహు. పోయినావా మరి నిన్న మొన్న స్కూల్కి?
ఓలేను.
ఎందుకు?
డాడీ వద్దన్నారు.
ఎందుకు అడగలేదా?
ఆహా, మమ్మీ పూజ అయిపోయింది, తను వచ్చినాక పోమన్నారు.
ఉమ్. మమ్మీ?
మమ్మీ పూజ అయిపోయినాక అన్న వచ్చినాక.